భయ్యా, ప్రజెంట్ డేస్లో సొసైటీ ఎలా ఉందంటే, రాత్రి 10 అయితే మన చెల్లి ఆన్లైన్లో ఉండకూడదు, కానీ మనం మాత్రం అర్ధరాత్రి అమ్మాయితో మాట్లాడచ్చు. చెప్పులు ఏసీ షోరూంలో కొంటాం, కానీ కాయగూరలు మాత్రం రోడ్డు మీదనే కొంటాం. గుర్తు తెలియని వ్యక్తులతో మాట్లాడకూడదు, అమ్మ బాబోయ్ ఇంట్లో అరిచేస్తారు, కానీ తెలియని వ్యక్తిని చూపించి మాత్రం పెళ్లి చేసేసుకో అనేస్తూ ఉంటారు. సెల్ ఫోన్కి బరువైన స్క్రీన్ కార్డులు కొంటాం, కానీ బా మనల్ని కాపాడే హెల్మెట్ వేసుకోమంటే మాత్రం ఏడ్చేస్తాం, గోల గోల చేసేస్తాం, ఫైన్లైనా కడతాం కానీ వేసుకోం. అమ్మాయిల పెళ్ళిళ్ళకు లక్షలు కోట్లు ఖర్చు పెడతాం, అదే అమ్మాయిల చదువుకై డబ్బు పెట్టి చదివించమంటే మాత్రం అయ్యో డబ్బులు లేవే అంటాం. అంబులెన్స్ వస్తే దారి ఇవ్వం, మనం హార్న్ వేయగానే ముందున్నవాడు మాత్రం దారి ఇవ్వాలి. ఏం లాజిక్ భయ్యా? అసలు రోడ్డు మీద అందరూ తెగ స్పీడ్గా పోతూ ఉంటారు, ఎవడు చెప్పిన టైంకి మాత్రం వెళ్ళడు. మనం నాయకుల వల్ల విడిపోతుంటాం, టెర్రరిస్టుల వల్ల కలిసిపోతూ ఉంటాం. వరదలు గుండెపోట్లు వచ్చినప్పుడు పరిగెడతాం, ముందు జాగ్రత్తలు చెప్తే మాత్రం జోకర్ని చూసినట్లు చూస్తాం, అంతే కదా. క్రికెట్ మ్యాచ్ పోతే దేశం పరువు తీసావు కదరా అంటాం, అదే రోడ్డు మీద చెత్త వేస్తుంటే మాత్రం దేశం పరువు గుర్తుకు రాదే. మనం రోజు చూసే సినిమాలలో మన కొడుకు హీరో అవుతా అంటే ఒప్పుకోము, మనం రోజు చూసే క్రికెట్లోకి వెళ్ళి నేను ఆడుతా అంటే పంపించాం. మనం రోజు మాట్లాడుకునే రాజకీయాల్లో మన కొడుకులు లీడర్ అవుతాను అంటే యాక్సెప్ట్ చేయం. మన కలల్ని ఎవరో కాదు మన పిల్లలు నిజం చేస్తే తప్పేంటి బాస్? ప్రతి ఒక్కటి రుద్దేస్తుంటారే.